ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఫిబ్రవరి 23న దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ జరగనుంది. ఈ టోర్నమెంట్లో ఇప్పటివరకు రెండు జట్లు ఒక్కో మ్యాచ్ ఆడాయి. న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ ఓటమి పాలవగా భారత జట్టు బంగ్లాదేశ్ను చిత్తుగా ఓడించింది. భారత్ పాక్ జట్ల మధ్య మ్యాచ్ కోసం అభిమానులంతా ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. అయితే మ్యాచ్కు ముందు పాకిస్తాన్ ఆటగాళ్ల ప్రకటనలు చేయడంలో బాగా బిజీగా ఉండగా పేలవమైన ఫామ్తో ఇబ్బంది పడుతున్న విరాట్ కోహ్లీ ఈ మ్యాచ్ కోసం ఊహించని ట్విస్ట్ ఇవ్వబోతున్నాడు, ముఖ్యంగా పాకిస్తానీ జట్టు ఆటగాళ్ళకి. నిజానికి పాకిస్తాన్తో మ్యాచ్ అంటే విరాట్ కోహ్లీకి మెంటల్ వస్తుంది. అసలు అతి వీర భయంకర బీభత్సకరమైన రికార్డులన్నీ కూడా విరాట్ కోహ్లీకి పాకిస్తాన్ మీదే ఎక్కువ ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే మ్యాచ్కు ముందు విరాట్ కోహ్లీ ప్రాక్టీస్ సెషన్స్లో బాగా చెమటోడుస్తూ కనిపించాడు. దీనిలో వింతే ఉంది, విశేషమేముంది అని మీరు అడగొచ్చు. అయితే ఇక్కడే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ వరుణ్ చక్రవర్తితో కలిసి షెడ్యూల్ చేసిన ప్రాక్టీస్ సమయానికి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 3 గంటల ముందుగానే ఐసీసీ క్రికెట్ అకాడమీకి చేరుకున్నాడు. వరుణ్ చక్రవర్తితో ఏకంగా 3 గంటల సేపు కంటిన్యూస్గా బౌలింగ్ వేయించుకున్నాడు. ఎందుకనంటే విరాట్ కోహ్లీ స్పిన్ బౌలింగ్లో ముఖ్యంగా లెగ్ స్పిన్నర్స్ని ఎదుర్కోవడంలో చాలా ఇబ్బంది పడుతున్నాడు. అందుకనే కోహ్లీ స్పిన్ బౌలింగ్ని ఎదుర్కొనే రాణించేందుకు ప్రాక్టీస్ చేశాడు. ఎందుకంటే తన బలహీనత గురించి తనతో పాటుగా అందరికీ కూడా తెలిసిందే. పేలవమైన ఫామ్తో ఇబ్బంది పడుతున్న విరాట్ కోహ్లీ బంగ్లాదేశ్పై 22 పరుగులు మాత్రమే చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇక ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ మళ్ళీ స్పిన్నర్ల బౌలింగ్లోనే ఓడిపోయాడు, అంటే అవుట్ అయ్యాడు అనమాట. కోహ్లీతో పాటు దాదాపు డజన్ మంది అగ్రశ్రేణి యుఏఈ బౌలర్లు కూడా ఈ ప్రాక్టీస్ మ్యాచ్లో అంటే కోహ్లీతో పాటు సపోర్ట్గా నిలిచారు. అయితే ఇక మొదటగా కోహ్లీతో పాటు భారత జట్టు నుంచి ఎవరు ప్రాక్టీస్ సెషన్స్కి వస్తారంటే వరుణ్ చక్రవర్తి నేను వస్తానని సిద్ధపడ్డాడు. ఇక ఈ మ్యాచ్లో కనుక అంటే పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో కనుక విరాట్ కోహ్లీ ఒక్క 15 పరుగులు సాధిస్తే 14,000 పరుగుల మార్కును దాటి ఒక రికార్డ్నే తిరగరాస్తాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.